మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడప్పుడు ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. అప్పటిదాకా మనం ఆ సమయంలో మానసికంగా కొంచెం వ్యాకులత చెంది కాస్తంత వీక్ అవుతాం. ఒక్కసారి అదే పనిగా ఆలోచించి నిరాశకు కూడా లోనవుతాం, నిస్పృహకు కూడా లోనవుతాం. సరే, దానికి ఒక్కోసారి చిన్న చిన్న మాటల్లో మనకు ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్లోంచి కూడా మనకు పరిష్కారం దొరుకుతుంది. అయితే నేను వినకూడదు, వాడు చెప్పేది ఏంటి, వాడు నాకన్నా తక్కువ అనే భావాలతో ఉంటే తప్పితే ఎవరో ఒకళ్ళు మన సర్వెంట్ దగ్గర నుంచి కూడా మనకు వాళ్ళు చెప్పే, మనం చెప్పినప్పుడు మన సమస్య విని ఇది ఇలా అయితే బాగుంటుంది కదా అయ్యగారు అన్నాడు అనుకో సపోజ్, అందులోంచి కూడా పరిష్కారం ఉండొచ్చు. అయితే ఇందాక చెప్పాగా వాడెంత, వాడు బతికెంత, వాడు చెప్పేది ఏంటి అనుకుంటే మనకి ఏం పని అవ్వదు. దానికి సంబంధించి చిన్న చిన్న మాటలతో మన పెద్ద పెద్ద సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది. అలాగే వ్యక్తులు చిన్న పెద్ద అని స్థాయి భేదాలు లేకుండా మనకన్నా తక్కువ స్థాయిలో వాళ్ళు అని అనుకునే వాళ్ళు కూడా ఎవరు తక్కువ ఎక్కువ ఉండదు. భగవంతుడి సృష్టిలో అందరూ సమానమే. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి ఇప్పుడు మన సమాజంలో కొన్ని కొన్ని స్థాయిలు ఏర్పడ్డాయి. దాంతో కొన్ని కొన్ని స్థాయి భేదాలు కనపడుతూ ఉంటాయి. దాన్ని బట్టి మన ఆలోచనలతో ఆ స్థాయిల్ని మనం రకరకాలుగా చిత్రీకరించుకుంటాం. సరే, కథలోకి వెళితే అనగనగా ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు చాలా డబ్బు సంపాదించాడు. వ్యాపారాలు చేసి చేసిన వ్యాపారం వల్ల కూడా సక్సెస్ అవుతూ వెళుతూ వచ్చాడు. అలాగా సాగుతున్న రోజుల్లో ఒకసారి వ్యాపారంలో అనుకోని ఒక సమస్య వచ్చి పడింది. సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఏదో ఒక సమస్య. అది ఆ సమస్య రోజు రోజుకి జటిలంగా ఆగసాగింది. వాడు పరిష్కరించుకుందాం అనుకున్న వాడి వల్ల అవ్వట్లే. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఒక్కోసారి మన దగ్గర డబ్బున్నా కూడా కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం కావు. అన్నిటికీ డబ్బే పరిష్కారం కాదు. అలాగా ఉంటున్నప్పుడు దానివల్ల రోజు రోజుకి వాడి మనోధైర్యం తగ్గుతుంది. పర్లేదు సెటిల్ అయిపోతుంది అనుకుంటున్నా కూడా, వాడికి వాడు నచ్చ చెప్పుకుంటున్నా కూడా ఆ సమస్యని అధిగమించడానికి వాడు ఏం చేయాలో అర్థం కావట్లే. ఇటువంటి స్థితి చాలామందికి వస్తూనే ఉంటుంది. మనకు కూడా అప్పుడప్పుడు తడుతూ ఉంటుంది. ఆ సమస్య ఏమిటో మనం అర్థం చేసుకోకపోవడం వల్ల నిజంగా ఆ సమస్య అంత బాధాకరమైందో తెలియదు, కానీ కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. దాంతో మానసికంగా బాగా దిగులు చెందడం మొదలెట్టాడు. ఎవరితో ఏంటబ్బా మనం ఎంతోమంది సమస్యలు చెప్పాం, కష్టపడి ఈ స్థాయికి వచ్చాం, ఇంత సంపాదించాం, అయినా ఏంటి దీన్ని మటుకు సాల్వ్ చేసుకోలేకపోతున్నాం, పరిష్కారం చేసుకోలేకపోతున్నాం, ఇది మన వల్ల అవ్వట్లేదు ఏంటని బాగా దిగులు గుబులు బుగులు ఏదైనా పడుతూనే ఉన్నాడనమాట. సరే, ఇలా ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి మాట్లాడుతున్నప్పుడు, ఏంటి అలా డల్గా ఉన్నావేంటి, నువ్వు కోట్లకు పడగలెత్తినవాడు, నీకేంట్రా బాధ అని చెప్పేసి ఫ్రెండ్స్ అడిగారు. అడిగితే ఏం చెప్పాలరా, ఇది ఏదో ఒక చిన్న పాయింట్ దగ్గర ఎక్కడో లాక్ అయిపోయాను, ఇబ్బంది పడుతున్నాను, నా వ్యాపారంలో ఇది ఏమిటో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఇటువంటి బాధ నేను పడలేదు, ఏ సమస్యని చిటికలో పరిష్కారం చేసి పట్టిందల్లా బంగారం మీకు తెలుసు కదా, చాలా బాగా డల్గా ఉంటుంది, మానసికంగా నాకు ఎందుకు బాగుంటలేదు, ఆ సమస్య ఎలాగా దానికి పరిష్కారం ఎలాగా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడ్డాడు ఈ ధనవంతుడు. బాధపడితే వాళ్ళు చూసి మిత్రుడు బాధ చూసి, అరే ఎంతటి వాడికైనా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుందిరా జీవితంలో, మీకు మేం చెప్పేటి ఏమిటి, నువ్వు కష్టపడి జీవితంలో ఎన్నో డక్కా ముక్కీలు తిని ఈ స్థాయికి వచ్చావు కదా, నీకు మేము చెప్పేది ఏముంది, సరే అయినప్పటికీ మిత్రుడు కాబట్టి ఒక మాట చెప్పాలని ఉంది. ఇక్కడికి ఈ ఊర్లో రామాలయంలో ఒక సాధువు అంటే ఒక గురువు గారు వచ్చారని విన్నాం. మన వాళ్ళు కూడా చాలామంది వెళ్ళి వాళ్ళ వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు ఆయన అడిగి తెలుసుకుని వస్తున్నారు. కాబట్టి నీకు ఇటువంటి వాడి మీద నమ్మకం లేదు, నువ్వు స్వయం కృషి మీదే వచ్చావు కాబట్టి అటువంటి గురువుల మాటలు నీకు రుచించకపోవచ్చు. కాకపోతే ఒకవేళ ఏదైనా ఆయన దగ్గరికి వెళితే ఆయన డబ్బు కూడా తీసుకుంటున్నావు, దానికి కూడా బాధపడక్కలేదు. ఆయన దగ్గరికి వెళితే ఆయన మాట నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తే నీ సమస్యలో నువ్వు బయటపడిపోతావు. నువ్వు మానసికంగా ఎప్పుడైతే బయటపడిపోయావు అప్పుడు సజావుగా నీ వ్యాపారంలోకి నువ్వు చూసుకుండొచ్చు కదా, మాకు తోచిన సలహా ఇది, తర్వాత నీ ఇష్టం అని చెప్పారు. ఈ ధనవంతుడికి ఏంటంటే ధనం వచ్చినప్పుడు ధనంతో పాటు చాలామందికి ఏంటంటే 100% 100 మెంబర్కి ఒక రకమైన తెలియని గర్వాహంకార వాళ్ళు ప్రవేశిస్తాయి. అంతా మనమే కదా, ఎవరున్నాడు దేవుడా గురువా అని ఇలా ఫీల్ అవుతూ ఉంటాం. ఇలాంటి ఇదే కేటగిరీ చెందిన ఈ ధనవంతుడు ఏమన్నా అంటే, నాకు అటువంటి వాళ్ళ మీద నమ్మకం లేదురా, నేను ఏదైనా నాకు నేను చూసుకోవాలి, చూద్దాం అన్నాడు. అంటే సరే నీ ఇష్టం, మేము చెప్పాల్సింది మేము చెప్పాం కానీ నీకు ఇష్టం లేని పని మేము చేయమని ఎందుకు చెప్తాం అని చెప్పి స్నేహితులు నాకు సరే మేము వెళ్తామని ఆ మాట అయిపోయింది ఆ మీటింగ్. తర్వాత రోజు నుంచి ఇంకా అలా సమస్యలు ఉండడంతో ఫోన్లే మనకు నమ్మకంతో పని ఉంది, అక్కడ ఎవరో రామాలయంలో గురువుగారు వచ్చారన్నారు కదా, ఆయన తెలిసిన విషయాలు మనకు చెప్తే అవైనా మనకు ఉపయోగించవచ్చు కదా, మనకి ఇందులో పోయింది ఏముందని సరిపెట్టుకుని ఒకసారి ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. వీలు చూసుకుని వెళ్ళాడు. వెళ్ళి తనకు తాను పరిచయం చేసుకున్నాడు, ఇలా ధనవంతుడిని, ఈ ఊర్లో ఈ నాకు తిరుగులేదు, నా వ్యాపారంలో తిరుగులేదు, ఇటీవల కాలంలో నాకు వ్యాపారం సంబంధించి ఇలా ఒక సమస్య వచ్చి పడింది, ఆ సమస్యకి ఏంటి అనేది కీ దొరకట్లేదు, ఎంతోమందికి ఎన్నో రకాలుగా నేనే సహాయ సహకారాలు అందించాను, సలహాలు ఇచ్చాను, కానీ నాకు ఇక్కడెక్కడో నేను లాక్ అయిపోయానని చెప్పేసి సిన్సియర్గా చెప్పాడు. చెప్తే ఆ గురువుగారు అంతా విని నవ్వి, నాయన చాలా సంతోషం, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేనేం చేయగలను, కానీ నాకు తెలిసినంత వరకు నేను నీకు చెప్తాను, కొన్ని సూచనలు ఇస్తాను, ఒక రెండు మాటలు చెప్తాను అని చెప్పేసి అన్నాడు. సరే చెప్పండి అని చెప్పి ఈ ధనవంతుడు చెప్పిన సమస్యకి ఆయనేమో చాలా క్లుప్తంగా చిన్న చిన్న వాక్యాలు రెండు మాటలు చెప్పాడు అంతే. ఇలా చేస్తే సరిపోతుందని చెప్పాడు. దాంతో ఈ ధనవంతుడి కోపం వచ్చింది. కానీ ఏం చేయాలి, గురువుగారి దగ్గరికి తనంత తాను వచ్చాడు కదా. గురుగారు మీరు ఏదో రెండు మూడు మాటల్లో నా సమస్యని, మీ సమస్య అర్థం కాలేదు ఏదో నాకు తెలియదు కానీ తేల్చి పారేశారు, తీసి పారేశారు, మీరు రెండు మూడు మాటలతో ఎలా పరిష్కారం అవుతుందండి, అసలు మీరు నేను చెప్పిన సమస్య మీకు అర్థమైందా, మీరు విన్నారా లేదా అని చెప్పి కొంచెం కటువుగానే అన్నాడు. అంటే నా మాటలు నీకు సరిపోలేదా, నీకు నేను ఇచ్చిన 2 సూచనలు పరిష్కరించలేదంటే అసలు వీటిని అసలు ఎలా తీసుకోగలుగుతాను నేను, మీరు ఏదో చాలా క్యాజువల్గా మీరు చెప్పేశారు తప్పితే దీనిలో ఉన్నటువంటి కరెక్ట్గా మీరు అర్థం చేసుకోలేదని గురువుగారికి ఎదురుపెట్టాడు. అప్పుడు గురువుగారికి అర్థమైంది, వీటిలో ఈ ధనవంతుల్లో ఏదో తెలియని ఆ అహంకారం ఏదో అహంభావం ఏదో ఉందని ఆలోచించి, సరే నాయన మరి నేను ఇచ్చే సూచనలు నీకు అర్థం కాకపోతే అది సరే, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు, ఏ ఊర్లో ఉంటావు, ఏంటి, మీ ఇంట్లో ఎంత దూరం అని అడిగాడు. ఇంకా ఎలాగా ఈ ధనవంతుడికి నమ్మకం కలగలేదు, ఇతను ఇచ్చిన సూచనలు అర్థం కలగలేదని అర్థమైంది కాబట్టి ఇంకో మార్గంలో అడిగాడు. వీళ్ళు జ్ఞానోదయం తేవాలన్నమాట. ఎప్పుడైనా సరే గురువులు ఏంటంటే అవివేకంతో అజ్ఞానంతో ఉండే వాళ్ళకి వాళ్ళ మాటలతో జ్ఞానం కూడా తీసుకురావాలి. వాళ్ళు ఎక్కడ కొట్టుపెట్టాడు, గురువుల దగ్గర కరెక్ట్గా తాళం చెవి ఉంటుందన్నమాట. సమస్య వీడి దగ్గర తాళం కప్పుంటే గురువుల దగ్గర చెవి ఉంటుంది. ఇప్పుడు అతని సమస్య మానేసి ఈ 2 సూచనలు పట్టించుకోవడం మానేసి ఇలా అనేసరికి నువ్వు ఎక్కడుంటావు నాయనా అని అడిగాడు. సరే అంటే ఇక్కడి నుంచి మా ఇల్లు ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది గురువుగారు అని చెప్పాడు. సరే సంతోషం, మరి చీకటి పడింది ఎలా వెళ్తావు అని అడిగారు. నాకేముందండి, నాకు కారు ఉంది, కారు నడుపుకుంటూ వచ్చాను, నేను కారులో ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఈ ధనవంతుడు చెప్పాడు. సరే సంతోషం, మరి బాగా అమావాస్య రోజు అనుకుంటా చీకటి కదా, ఆ చీకటిలో మరి కారుకి వెళ్ళగలవా అన్నాడు. కారుకి ఏముండి 2 లైట్లు ఉంటాయి, హెడ్ లైట్స్ ఉంటాయి, హెడ్ లైట్స్ ఆ వెలుగులో వెళ్ళిపోతాను కదా అన్నాడు. మరి ఈ హెడ్ లైట్స్ వెలుతురు ఎంత దూరం కనపడుతుంది అని అంటాడు. అంటే సుమారు ఒక 10 అడుగులు కనపడుతుందండి అని చెప్పాడు. ఈయనకి లోపలేంటి గురువుగారికి ఏం తెలియక అడుగుతున్నాడు అనుకుంటున్నాడు ఈయన మామూలుగా ధనవంతుడు. ఎందుకంటే లోపల అహంభావాలు ఉంటాయి కదా మన అందరిలో కూడా, ఈగోస్. ఈయనకి ఏం తెలియదు, ఇలాంటి వాడి దగ్గర నేను వచ్చాను అన్న భావన లోపల ఉంటే 10 అడుగులు కనప, మరి నువ్వు 10 అడుగులు అంటున్నావు, మీ ఇల్లు చూస్తే 7-8 కిలోమీటర్లు అంటున్నావు, మరి ఆ 8 కిలోమీటర్ల దాకా ఈ 10 అడుగుల కాంతి పడదు కదా. మరి 8 కిలోమీటర్లు అంటే సుమారు 7,000 8,000 అడుగులు ఉంటుంది కదా, ఈ 10 అడుగులతో నువ్వు ఎక్కడికి అంటే అయ్యో మీకు అది కూడా తెలియదా అన్నట్టుగా నవ్వి, ఈ ప్రయాణం సాగుతున్నప్పుడు హెడ్ లైట్స్ వెలుతురు కూడా 10 అడుగులు 10 అడుగులు 10 అడుగులు 10 అడుగులు అలా వెళుతూ నా ఇంటి దాకా వెళుతుంది కదా, ఈ మాత్రం మీకు తెలీదా అన్నట్టుగా అనుకున్నాడు. అప్పుడు ఇదే ఈ అజ్ఞానం కోసం ఎదురు చూసినటువంటి ఆ గురువుగారు ఏం చేశారంటే, నాయన నీ లైట్ హెడ్ లైట్స్ ఇచ్చే కాంతి 10 అడుగులు మాత్రమే ఇక్కడ నిలబెడితే 10 అడుగులు మాత్రమే, కానీ నీ ప్రయాణం సాగే కొద్దీ ఆ 10 అడుగులు ముందుకు వెళ్తూ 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 నీ గమ్యమైనటువంటి మీ ఇంటికి చేరుకుంటావు. 7-8 కిలోమీటర్లు ఇదే ఈ 10 అడుగుల కాంతే ఉంటుంది. ఇంకా 10 అడుగులది 8 అడుగుల దాకా కాంతి ఏం కనపడదు నీకు. 10 అడుగులది అలా ప్రయాణం సాగుతున్నప్పుడు నీకు వెళుతూ ఉంటుంది. నీకు ఇప్పుడు నేను చెప్పిన మాటకైనా అర్థమైందంటే అప్పుడు ధనవంతుడు తన ఆలోచనలో పడ్డాడు. గురువుగారు అన్నాడు, అదే నాయన 10 అడుగుల కాంతితో నువ్వు ఎన్ని వేల అడుగులైనా నువ్వు ఎలా వెళ్తావో, నేను చెప్పే 2 సూచనలతో నీ జీవితంలో నీ సమస్యలు తొలగించుకుని నీ గమ్యం వైపు వెళ్ళొచ్చన్న ఆలోచన నీకు రాలేదు, అందుకే నీ ఉదాహరణ చెప్పాను అంటే కాళ్ళ మీద పడ్డాడు మన ధనవంతుడు. నిజమే, మాటలు చిన్న మాటలు 2 ఉంటాయి. ఆ రెండు మాటలు, రెండు చిన్న చిన్న సూచనలు, రెండు చిన్న చిన్న సలహాలు, ఏదో అది మనకు తట్టిన ఆలోచన. కానీ అది నీ గమ్యం దాకా అది సరిపోకపోవచ్చు, కానీ నీ ప్రయాణం అలా సాగే కొద్దీ ఈ ఆలోచనలు, ఈ సూచనలు, అందుకే అంటారు జీవితంలో ఒక మంచి సలహా మనకు దొరికితే మన జీవితకాలం మన సుఖ సంతోషాలతో ఒక్క పాయింట్, ఒక్క చిన్న మాట, అలాగే మనకు ఒక చిన్న ఆలోచన మనకి మన జీవితాన్నే మార్చుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఇక్కడ కారు కిందాక చెప్పినట్టు 8 కిలోమీటర్లు వాళ్ళ ఇంటి దాకా లైటింగ్ పడకపోయినా కారు సాగుతున్న కొద్దీ, ప్రయాణం చేస్తున్న కొద్దీ 10 అడుగులు 10 అడుగులు అలాగే వెళుతుందో, మన ఆలోచన మన జీవితకాలం సరిపోకపోయినా, లేదా గురువులు చెప్పే మాట జీవితకాలం మనకి ఆ వెలుతురు, ఆ దారి చూపిస్తుంది అనేది మనం నమ్మాలన్నమాట. గురువులే కాదు, ఎవరైనా సరే మనకు ఒక మాట చెప్పారంటే మన తల్లిదండ్రులు, మన పెద్దలు, మన స్కూల్ టీచర్లు, చిన్నప్పుడు ఎప్పుడో చిన్న పాఠం, ఎప్పుడో అబద్ధం ఆడకరా అనే మాట ఉందనుకో, అది ఒకటే మాట ఎన్నాళ్ళ పనికొస్తుంది అంటే మంచి మాటలకు ఎక్స్పైరీ లేదు. సూచనలు చిన్నవా పెద్దవని పక్కకు పెడితే అది జీవితకాలం మన జీవనం సాగేంతసేపు మన ప్రయాణంలో ఖచ్చితంగా మన ప్రస్థానంలో అది ఉపయోగపడుతుంది. కాబట్టి సమస్యకి పరిష్కారం పెద్ద పెద్ద పేజీలు థీసెస్లా రాయక్కర్లే. మీరు అడిగారు, ఇప్పుడు డాక్టర్ గారు మీ రోగం అంతా విన్న తర్వాత ఒక ప్రిస్క్రిప్షన్లో 2 మాత్రలు రాస్తారు. ఆ 2 మాత్రలే నీ రోగాన్ని తగ్గిస్తాయి. అలాగే ఏమండి ఇంత పెద్దగా చెప్పుకున్నాక 10 నిమిషాలు ఇన్ని ఇన్ని మాటలు కిలో మందు బిళ్ళలు ఇవ్వలేదు అనక్కర్లే. 2 బిళ్ళలు మనకి మన యొక్క రోగాన్ని తగ్గిస్తాయి. అలాగే 2 మాటలు కూడా మన పరిష్కారాన్ని, మన సమస్యకి పరిష్కారాన్ని సూచిస్తాయి. అందే ఇందాక మొట్టమొదటి మనం చెప్పుకున్నాం, ఆ గురువు వీడు ధనవంతుడు, ఈ ధనవంతుడి యొక్క మదంతో కూడుకుని కళ్ళకి ఆ మామూలు కాషాయం ఏదో వేసుకుని అలా చెట్టు కింద కూర్చున్నవాడు ఆనలే, ఆయన స్థాయిని నచ్చలే, వీడేం చెప్తాడు అనుకోండి. దానికి తోడు నెమ్మదిగా ఆయన చెప్పాల్సిన విషయం చాలా క్లుప్తంగా డైరెక్ట్గా సలహా ఇస్తే నచ్చలే, ఏంటి వీడికేం తెలియదు అనుకున్నాడు. కానీ ఈ ఉదాహరణ చెప్తే మన జీవితంలో కూడా మనకు అటువంటి మైకం కమ్మేస్తుంది, కళ్ళకి మబ్బు కమ్మేస్తుంది. పెద్దలు చెప్పే మాట చిన్నవైనా కూడా 2 మాటలైనా సరే మన జీవితకాలం మన ఆచరించడానికి, మన జీవితకాలం మన ప్రయాణం సజావుగా సాగడానికి ఉపయోగపడతాయి. అందుకే ఎవరైనా ఏదైనా చెప్తే శ్రద్ధగా వినాలి. విన్న తర్వాత దానిలో ఉన్న భావాన్ని గ్రహించాలి. ఖచ్చితంగా వాటిని మనకు అన్వయించుకోవాలి మన జీవితానికి. అప్పుడు ఏ సమస్య అయినా మనకి చాలా చిన్నగా కనపడుతుంది. దాన్ని కూడా ఆ చిన్న సమస్య కూడా చాలా ఈజీగా మనం సులభంగా అధిగమించవచ్చు. మరో మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.